రోజు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి గారి కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆ, ఈ ఒక్క రోజే దాదాపు ముప్పై ఐదు చెక్కులు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశాము. దానికి సంబంధించి నలభై ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు ఆ, చెక్కులు హ్యాండ్ ఓవర్ చేశాం. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం రోజుల్లో దాదాపు రెండు వందల పదిహేను చెక్కులు రెండు కోట్ల అరవై మూడు లక్షలకు సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇప్పించడం జరిగింది. అంటే మా ప్రభుత్వంలో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ ఏ ఏ విధంగా ఏ విధంగా ఆదుకుంటారనేది నిదర్శనం ఇది. ఐదేళ్లలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించి ఏ విధమైన సహాయం జరగలేదు. అది ఎప్పుడూ మాకు చెప్తానే ఉన్నారు. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సోమిరెడ్డి గారు ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా అవంతా నోట్ చేసుకోవడం, బాబు గారికి దృష్టికి తీసుకెళ్ళడం, అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించిన చెక్కులు ఇప్పించడం అనేది చాలా స్మూత్గా ప్రతి నెల జరుగుతూ వస్తూ ఉంది. ఇదే విధంగా ఎవరు ఏ ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళని ఆదుకునేదానికి మా ప్రభుత్వం ముందుకు వస్తుంది. సోమిరెడ్డి గారు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఆయన ఆయన ఆధ్వర్యంలో ఇంకా చాలా మందికి ఇటువంటి సహాయం చేయాలని కూడా కోరుకుంటాను. Thank you so much.